హాయ్ అండి, ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమకారుడు, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ ముద్దుబిడ్డ, దశాబ్ద కాలం తుంగతుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకొచ్చిన మహానేత, మాజీ తుంగతుర్తి ఎమ్మెల్యే గారు అయినటువంటి టైగర్ డాక్టర్ గాదరి కిషోర్ అన్నగారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు అన్నగారు బాగుండాలి, రానున్న రోజుల్లో మళ్ళీ అధికారం చేపట్టాలని చెప్పి ఈరోజు మన KOKA.BR.FOUNDATION వ్యవస్థాపకులు అయినటువంటి కోక భిక్షమన్న గారు ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడమే కాకుండా అన్నగారి పేరు పైన ఎంతో మంది అభాగ్యుల నిరుపేదల ఆకలి దూపాలు తీర్చడం జరిగింది. Thank you భిక్షమన్న గారు. అలాగే గాదరి కిషోర్ అన్న గారు, మీరు ఇలాంటి జన్మదిన వేడుకలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తి ఆ శివపార్వతులను కోరుకుంటూ ఈరోజు మీ జన్మదిన వేడుకల్ని పురస్కరించుకొని మీరు బాగుండాలి, మీరెంతో రానున్న రోజుల్లో కూడా మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం రావాలి, మళ్ళీ అందులో మీరు ఎమ్మెల్యే స్థానంలో కూర్చోవాలని చెప్పి అన్నగారు కోరుకోవడం, అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎంతో మంది అభాగ్యుల నిరుపేదల ఆకలి తీర్చారు. నిజంగా ఎంతో గొప్ప విషయం, ఎంతో పుణ్యకార్యం అండి. అదేవిధంగా అన్నగారు కోరుకున్న విధంగా తప్పకుండా రానున్న రోజుల్లో అది ఖచ్చితంగా నెరవేరాలని చెప్పి అన్నగారితో పాటు నేను కూడా శివపార్వతుల్ని మనసారా వేడుకుంటూ, మీరు అధికారంలో లేకున్నా ఎంతోమంది పేదలకు సహాయం చేస్తున్న మీరు అధికారంలో ఉంటే ఇంకా ఎంతోమంది పేదలకు సహాయాన్ని అందించేవారు కావాలని, అదేవిధంగా ఆ దేవుడు మీకు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తి ఆ శివపార్వతులను కోరుకుంటూ, అలాగే భిక్షమన్న గారు, మేము చేస్తున్న ఈ మంచి కార్యక్రమంలో భాగంగా మీరు కూడా భాగస్వాములై ఎంతో మంది ఆకలి తీర్చేందుకు మాకు ప్రతిసారి ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారండి. అలాగే అన్నగారు, మీకు ఆ శివపార్వతులు ఎప్పుడు అందునే ఉంటూ మీకు అడుగడుగున తోడు నీడై నిలవాలని, మీరు చేసే ప్రతి పనిలో ఆ శివపార్వతులు నిమగ్నమై మీకు అంతా శుభం, లాభం, జయం కలిగించాలని, అలాగే రాజకీయంగా ఏ అధికారంలో లేకపోయినా కూడా KOKA.BR.FOUNDATION ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆత్మీయులుగా నిలుస్తున్న మీ తీరు కూడా రానున్న రోజుల్లో మిమ్మల్ని కూడా ఎంతో అగ్రస్థానంలో కూర్చోబెట్టాలని మనస్ఫూర్తిగా మీ మంచి కోరుకునేవాడిగా కోరుకుంటున్నాను అన్నగారు. Thank you very much, thank you for your support అన్న.
నాయకా మా నాయకా నాయకా.
పుట్టినరోజు శుభాకాంక్షలు సార్.
కిషోర్ సార్, మీరు మళ్ళా హై లెవెల్లో గెలవాలి, ముందు భవిష్యత్తులో బాగుండాలి. అన్నదాత సుఖీభవ.
కిషోర్ సార్ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నదాత సుఖీభవ. ఓం నమః శివాయ.
కిషోర్ సార్ గారు 10 సంవత్సరాలు ఇలాగే మన అన్నను పంపాలి, పైకి ఎదగాలి, 10 సంవత్సరం ఇలాగే అన్నదానం పెట్టాలి, మళ్ళీ మళ్ళీ గెలవాలి, ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ.
పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నదాత సుఖీభవ. మీరు ఉన్నత స్థాయిలో ఇంకా పైకి ఎదగాలి, ఎమ్మెల్యేగా గెలవాలని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ, అన్నదాత సుఖీభవ. ఓం నమ శివాయ.
గాదరి కిషోర్ సార్ గారు అన్ని పుట్టినరోజు సందర్భమున బిచ్చమన్న గారు మాకు అన్నదానం చేయించిండ్రు తండ్రి. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలి. నువ్వు కోటికి పడిగెత్తి నుండా నూరేళ్ళు ఆయుస్తోటి చల్లగా వర్ధిల్లాలి. నువ్వు కాబోయే రోజులలో ఖచ్చితంగా ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటున్నాం తండ్రి. ఓం నమ శివాయ.
ఏమన్నా ఎమ్మెల్యే ఉన్నాయి నువ్వు? Happy birthday to you. What name tell me?
Kishore sir.
అయ్యా కిషోర్ సార్, నువ్వు చల్లగా ఉండాలి. నువ్వు పంపించడం వింటున్నాం. Thank you very much, very nice, very smart sir. మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి తీరాలి. ఏమన్నా చల్లగా ఉండాలి.